అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకునే సందర్భంలో లాహిరి మహాశయులు మహావతార్ బాబాజీని ఎలా ఎప్పుడు కలుసుకున్నారు, హిమాలయాల్లో బాబాజీ గారు ఒక అద్భుతమైన భవనాన్ని సృష్టించారు, అది ఎందుకు సృష్టించారు, ఎవరి కోసం సృష్టించారు, దానిని ఎలా సృష్టించారు అన్న విషయాలన్నీ మరి మనం నిన్న తెలుసుకున్నామండి. అంతేకాకుండా మనము ఒక కళ కన్నట్టు మెలకువ రాగానే ఆ కళ ఎలా అయితే కరిగిపోతుందో అదే విధంగా ఆయన మనస్సు సంకల్ప శక్తి చేత ఒక భవనాన్ని సృష్టించగలరని, ఆ పని ఏ కార్యం వలన అది సృష్టించబడిందో ఆ కార్యం అది పూర్తవ్వగానే దానికి కారణమైన ఆ భవనం కూడా అలాగే కరిగిపోతుందని తెలుస్తుంది. అంతేకాకుండా ఒక భవనాన్ని నిర్మించాలంటే దానికి ఇసుక, ఇటుకలు, ఐరన్, మట్టి, కట్టేవాళ్ళు ఇవందరూ కావాలి. ఇవన్నీ లేకపోతే ఒక బిల్డింగ్ అనేది మనకి తయారవదు. కానీ ఇక్కడ ఏమీ లేకుండా అణువులు, పరమాణువులు వాటిని పదార్థాలుగా తయారు చేసి ఈ భవనాన్ని నిర్మించడం జరిగింది అని నిన్న మనం తెలుసుకున్నామండి. మిగతాది ఈరోజు తెలుసుకుందామండి. అంతేకాకుండా ఇది మానవ ప్రయత్నంతో మాత్రం నిర్మించింది కాదని, ఆ యొక్క భవనానికి ఉన్న వజ్రాలు, వైడూర్యాలు, బంగారం ఇవన్నీ కూడా మరి ఎవరు కూడా వాటిని భూమిలో నుంచి ఎవరు కష్టపడి తవ్వలేదండి. బాబాజీ గారు ఆ వాటన్నిటితో కూడా ఆ భవనాన్ని నిర్మించారు. అదేంటి అంటే ఆయన శక్తి, ఆ అనంత శక్తుల వలన ఏ లక్ష్యాన్నైనా సరే అతను చేరుకోగలడనమాట. ఎందుకంటే మామూలు రాయిలా మనకు కనిపిస్తూ ఉన్న దానిలో కూడా బ్రహ్మాండమైన అణుశక్తులు ఎంతో గుప్తంగా నిక్షిప్తమై ఉంటాయంట. ఇదే వైశేషిక న్యాయ దర్శనాలు వచ్చే మనకి తెలియబడిందండి. అయితే వైశేషిక న్యాయ దర్శనాలు అంటే ఏంటి అన్న విషయాన్ని నేను మీకు తర్వాత చెప్తానండి. ఇది ఏంటి అంటే ప్రాచీన భారతీయ గ్రంథాల్లో పదార్థాలు నిర్మాణ సిద్ధాంతాన్ని వివరించిందనమాట. ప్రతి అణుగర్భంలోనూ సూర్యకిరణంలోనూ అలాగే అసంఖ్యాకమైన రజో కణాల మాదిరిగా విశాల జగత్తులో ఇమిడి ఉన్నాయని యోగవాసిష్టంలో చెప్పబడిందండి. ఎవరైతే ఇదంతా చెప్తున్నారో లాహిరి మహాశయులకి ఆయన ఆ సాధువు దగ్గరలో ఉన్న ఒక బల్ల మీద నాజూకు పనితనం ఉట్టుపడే ఒక పూల పాత్రను అందుకున్నారంట. అంటే ఫ్లవర్ వేజ్. దాని పిడి వజ్రాలతో మెరిసిపోతుందంటండి. మహాగురువులు అనేక లక్షల స్వతంత్ర విశ్వకిరణాలని ఘనీభవింపచేసి ఈ సౌధం నిర్మించారంటూ చెప్తున్నాడండి. ఈ పూల పాత్ర, దీని వజ్రాలు కూడా తాకి చూడు, ఆ ఇంద్రియ అనుభవ పరీక్షలన్నిటికీ కూడా నిలబడతాయి అని ఆయన చెప్తున్నాడు. అయితే పూల పాత్రని పరీక్షించితే దాంట్లో పొదిగిన వజ్రాలు ఎక్కడుంటాయో ఒక రాజు దగ్గర ఉండదగిన ఉండండి. దగదగా మెరిసే బంగారం గది గోడల్ని ఆ చేత్తో తడిమి చూస్తారండి. ఆయన మనసులో గాఢమైన సంతృప్తి కలుగుతుంది లాహిరి మహాశయుల్లో. గత జన్మల నుంచి ఈయన అవచేతంలో ఉన్న కోరిక ఒకటి ఒకేసారి తీరినట్టు, అది కూడా నశించినట్టు కూడా లాహిరి మహాశయులు కనిపిస్తుందండి. మహాప్రసాదంలోకి దారితీసిన ఆ మిత్రుడు అలంకారంతో శోభితంగా ఆ కనుల నిండగా ఆ నడవలగుండా కొన్ని గదుల్లోకి అలా వాళ్ళు నడుస్తారండి. ఒక చక్రవర్తి ప్రసాదంలో ఉండే రీతిగా కొన్ని ఉపకరణాలు కూడా అక్కడ అమర్చి ఉంటాయి. అంటే ఒక అంతఃపురం లాగా, ఒక చక్రవర్తులు రాజులు ఒక భవనం లాగా ఉందన్నమాట అదంతా కూడా. ఆ గదుల్లో వీళ్ళు ఒక విశాలమైన హాల్లోకి ప్రవేశిస్తారు. దాని మధ్యలో ఒక సింహాసనం కూడా ఉంటుంది. దానికి ఉజ్వల వర్ణమేళనంతో దీప్తులు వరిజిమ్మే రత్నాలు కూడా పొదిగి ఉన్నాయండి. మనం శ్రీకృష్ణదేవరాయల కాలంలో అలాంటి రత్నాలు పొదిగిన సింహాసనం ఆయన దగ్గర ఉంది అని మనం చదువుకున్నాం కదా, అలా ఇక్కడ కూడా ఉందంటండి. దానికి ఉజ్వల వర్ణమేళనంతో దీప్తులు విరజిమ్మే రత్నాలన్నీ పొదిగున్నాయంట. అక్కడ పద్మాసనంలో ఆసీనులై ఉన్నారు మహామహులు బాబాజీ గారండి. నిగనిగలాడుతున్న నేల మీద ఆయన పాదాల ముందు మోకరిల్లుతారు లాహిరి మహాశయులు. లాహిరి, నువ్వింకా బంగారు భవనం కోసం ఏవైతే కలలు కన్నావో ఆ కన్న కలలు కోరికలతోనే ఆనందిస్తున్నావా అని అడుగుతారండి. ఆయన అలా అడిగేటప్పుడు బాబాజీ గారి యొక్క కళ్ళు నీలమణుల్లాగా నిగనిగలాడిపోతున్నాయంట. మేలుకో, ఇంకా నీ లౌకిక తృష్ణలన్నీ కూడా శాశ్వతంగా ఈ రోజుతో ఈ క్షణంతో తీరబోతున్నాయి అని చెప్పి గూఢమైన ఆశీర్వచనాలు అస్పష్టంగా పలుకుతారు. ఏమనంటే, నాయనాలే, క్రియాయోగం ద్వారా దైవరాజ్యంలోకి ప్రవేశించటానికి దీక్ష తీసుకో అని బాబాజీ చెయ్యి చూపుతారండి. అక్కడ ఒక వెంటనే ఇలా చెయ్యి చూపించగానే అక్కడ ఒక హోమగుండం వెలిసిందంట. దాని చుట్టూ కూడా పండ్లు పూలు అన్ని అమిరి ఉన్నాయి. మనం తెలుసుకున్నాం కదా, ఆయన తన సంకల్ప బలంతో శక్తి వలన ఏదైనా అక్కడ సృష్టించగలరు బాబాజీ గారు. ఆ ఉజ్వలమానమైన ఆ అగ్ని వేదిక ముందు మోక్షకారకమైన యోగ ప్రక్రియ ఆ క్రియా దీక్ష స్వీకరించారంటండి. బ్రహ్మ ముహూర్తంలో ఆ క్రతువంతా కూడా పూర్తయింది. అయితే ఆనంద తన్మయావస్థలో ఈయనకి నిద్ర అవసరమని అసలు అనిపించలేదంట. అమూల్యమైన నిధులతో అద్భుత కళాఖండాలతో నిండి ఉన్న మహాసౌధంలోని గదులన్నిటిలోని తిరిగి తరువాత అక్కడున్న ఉద్యానవనాలు అంటే అక్కడున్న ఆ యొక్క తోటలన్నీ కూడా సందర్శిస్తారండి. దగ్గరలో నిన్నటి రోజున ఈయన చూసిన ఆ గుహలన్నీ కూడా రాతి ఆ కొండగట్టు అంచులన్నీ కూడా గమనించారంట. కానీ ఇప్పుడు అవన్నీ కూడా ఒక మహాసౌధాన్ని, ఆ పూల తోటల్ని ఆనుకుని ఏమీ లేవు అని చెప్తున్నారు. చల్లటి హిమాలయాల సూర్యరశ్మిలో అద్భుతంగా మెరిసిపోతున్న ఆ ప్రసాదంలో మళ్ళీ అడుగుపెట్టి ఈయన గురుదేవులు సన్నిధికి చేరతారండి. ఆయన ఇంకా సింహాసనం మీదే కూర్చుని ప్రశాంత శిష్యగణం చేత అక్కడ పరివేష్టితులై ఉంటారు. లాహిరి నీకు ఆకలి వేస్తుంది అంటూ బాబాజీ కళ్ళు మూసుకో అని చెప్తారండి. ఈయన మళ్ళీ కళ్ళు తెరిచేసరికి మనోహరమైన మహాసౌధము, దాని ఉద్యానవనాలన్నీ కూడా అదృశ్యమైపోతాయి. నా శరీరము, బాబాజీ రూపము, వారి శిష్యుల రూపాలు, అలాగే అదృశ్యమైన మహాసౌధం స్థానంలో ఎండ పడుతున్న రాతి గుహల ద్వారాలు దగ్గరలోని కటిక నేల మీద ఉన్నాయండి. బంగారు భవనం మాయమైపోతుందని దాంట్లో బందీలై ఉన్న ఆ పరమాణువులన్నీ కూడా విడుదలైపోయి తాము ఉద్భవించటానికి మూల కందమైన ఆలోచన సార రూపంలో అవి లయమైపోతున్నాయని మనకి లాహిరి మహాశయులు అందుకే ఆయన్ని ఇక్కడికి తీసుకువచ్చాయన్న సంగతి ఈయన గుర్తు చేసుకున్నారు. ఈయన ఆశ్చర్యంతో స్తంభించినా కూడా ఎవరైతే గురువులు ఉన్నారో మహావతార్ బాబాజీ గారు, ఆయన వంక పరిపూర్ణ సంపూర్ణ విశ్వాసంతో చూస్తారు లాహిరి మహాశయులు. అలౌకిక అద్భుత ఘటనలు జరుగుతున్న ఈ రోజు ఇంకా ఏం ఆశించాలో నాకు తెలియటం లేదు అని చెప్తున్నారండి. భవనాన్ని సృష్టించడానికి ఆశించిన ప్రయోజనం ఏదైతే ఉందో ఇప్పుడు అది నెరవేరిపోయింది అన్నారు బాబాజీ. ఎందుకు అంటే ఈయన క్రియాయోగ దీక్ష ఇవ్వటానికి ఆయన గత జన్మలు అలాంటి భవనాన్ని చూడాలి అని అనుకున్నారు కాబట్టి ఆయన కర్మానుసారం ఆ భవనాన్ని నిర్మించి ఈయనకి క్రియాయోగ దీక్ష ఇవ్వడం అనేది జరిగింది. అందువల్ల ఆ కార్యం పూర్తయిపోయింది కాబట్టి నేల మీద ఒక మట్టి పాత్రని ఎత్తారంటండి. అక్కడ చెయ్యి పెట్టి నువ్వు కోరిన భోజన పదార్థం ఏదైనా సరే తీసుకో అని చెప్తారు. ఖాళీగా వెడల్పుగా ఉన్న మట్టి పాత్రని ముట్టుకుంటారండి లాహిరి మహాశయులు. వెన్న పూసిన వేడి వేడి లూచీలు అంటే పూరీలు మాదిరిగా ఉండే రొట్టెలు, కూర, మిఠాయిలు ఇవి కనిపిస్తాయి. అవి తింటుంటేనే ఎప్పటికప్పుడు ఆ పాత్ర నిండుకోవటం, అక్షయ పాత్రలాగా ఉండడం ఈయన గమనిస్తారనమాట. భోజనం అయిన తరువాత మంచినీళ్ళ కోసం చుట్టూ కలయి చూస్తారు లాహిరి మహాశయులు. వెంటనే వీళ్ళ గురుదేవులు ఆయన ఎదుట ఉన్న పాత్ర వైపు చూపిస్తారని, అందుట్లో ఉన్న భోజన పదార్థం అదృశ్యమయ్యి దాని బదుల్లో మళ్ళీ అక్కడికి ఏమొచ్చినాయి అంటే నీళ్ళు వచ్చేసినాయి అనమాట. అలాగే దైవ సామ్రాజ్యంలో ఐహిక అవసరాలు తీర్చే రాజ్యం కూడా కలిసే ఉంటుందని కొద్ది మంది మత్య మానవులే ఎరుగుదురు అంటున్నారు బాబాజీ గారు. ఎందుకంటే దైవ సామ్రాజ్యం భూమి కూడా వ్యాపించే ఉంటుంది. కానీ భూ సామ్రాజ్యం స్వభావరీత్యా కూడా భ్రాంతి మూలకమైనందువల్ల దాంట్లో సత్యం ఏదైతే ఉందో దాని సారం ఉండనే ఉండదు అని ఇక్కడ చెప్తున్నారు. వెంటనే లాహిరి మహాశయులు, ప్రియ గురుదేవ, కిందటి రాత్రి మీరు స్వర్గంలోనూ భూమి మీద ఉన్న అందాలకు గల సంబంధాన్ని నా కళ్ళకు కట్టించారు కదా. మాయమైన మహాసౌధాన్ని గురించిన జ్ఞాపకాలతో చిరునవ్వు నవ్వుతారండి. నిజంగా మామూలు యోగి ఎవ్వరూ కూడానండి అతి మనోహర విలాస వైభవపేతమైన ఆ పరిసరాల నడుమ పరమాత్ముని మహత్తరమైన మర్మాల అనుభవ లబ్ధి కోసం ఈ దీక్ష స్వీకారం పొందలేదన్నది నిశ్చయం అన్నమాట. అలాగే ఉండాలి, అక్కడే ఇవ్వాలని ఏం లేదు కదా. కానీ దానికి ఇప్పటి దృశ్యానికి గల పూర్తి భేదాన్ని ప్రశాంతంగా తిలకించారు లాహిరి మహాశయులు. ఆచ్ఛాదన లేని కటిక నేల, ఆకాశ పైకప్పు, ఆదిమ కాలపు ఆశ్రయమిచ్చే గుహలు, ఇవే ఈయన చుట్టూ ఉన్న దేవదూతల వంటి సాధువులైన రమ్యమైన సహజ సన్నివేశాన్ని సమకూర్చాయనిపించింది. ఆ యొక్క భవనం ఏదైతే చూసారో దాని ప్లేస్లో ఇవన్నీ ఉన్నాయి అని చెప్తున్నారు. ఆనాటి మధ్యాహ్నం గత జన్మ సాక్షాత్కారాల జ్ఞాపకాలతో ఎంతో పావనమైపోయిన ఈయన గొంగడి మీద కూర్చుని ఉంటారండి లాహిరి మహాశయులు. ఆయన గురుదేవుల దగ్గరకు వచ్చి, ఈయన దగ్గరికి బాబాజీ గారు వచ్చి లాహిరి మహాశయులు తల మీద నిమురుతారు. ఈయన నిర్వికల్ప సమాధిలోకి వెళ్ళిపోయి లాహిరి గారు అందులో అవిచ్ఛిన్నంగా 7 రోజుల పాటు అక్కడ ఉండిపోతారండి. ఆత్మజ్ఞాన స్తరాల్లో ఒకదాని తర్వాత ఒకటి దాటుతూ ఆత్మస్వరూపుడి ఆ అమరసీమల్లోకి చొచ్చుకుపోతారు. మాయ వర్ణాలన్నీ కూడా తొలగిపోతాయండి. ఏవైతే చుట్టూ ఉన్నాయో ఆ మాయన ఆ వర్ణాలు అంటే ఆవరణలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఈయన ఆత్మ విశ్వాత్ముడు వేదిక మీద సంపూర్ణంగా స్థిరపడింది అని ఈయనకు అనుభవం అవుతుంది. 8వ నాడు లాహిరి మహాశయులు ఆయన గురుదేవుల పాదాల మీద పడి నన్ను ఎప్పటికీ కూడా తమకు దగ్గరగానే తమ పవిత్ర వనభూమిలోనే ఉండనివ్వండి అని వేడుకుంటారన్నమాట. అప్పుడు లాహిరి మహాశయులు ఏం చెప్తారంటే, నాయన ఈ జన్మలో నీ పాత్ర జన బాహుళ్యం కళ్ళ ఎదుటే నిర్వహించాలి, నా దగ్గర కాదు, నువ్వు జనాల మధ్యలోనే ఉండాలి అని చెప్తారు. ఈ జన్మకు పూర్వం అనేక జన్మల్లోనండి లాహిరి మహాశయులు ఏకాంత ధ్యాన సాధన భాగ్యం పొందేశాడు ఆల్రెడీ. అందువల్ల ఆయన ఇప్పుడు మానవ ప్రపంచంలోనే కలిగి మసలాలి అని బాబాజీ గారు చెప్తారు. చెప్పి ఈయన ఆలింగనం చేసుకుంటూ, నువ్వు వివాహితుడు అయ్యి సామాన్య కుటుంబంతో ఉద్యోగ బాధ్యతలతో ఉండేదాకా ఈసారి నువ్వు నన్ను కలుసుకోకపోవడంలో గంభీరమైన ఒక ప్రయోజనం కూడా మరుగున పడి ఉంది అని చెప్తున్నారు. హిమాలయాల్లో వీళ్ళ రహస్య బృందంలో చేరాలన్న ఆలోచనలు నువ్వు పక్కన పెట్టేయి అని చెప్తారండి. నీ జీవితం ఆదర్శ గృహస్థ యోగికి నిదర్శనంగా సేవ చేస్తూ ఆ నగర జన సమూహాల మధ్యలోనే గడపాలి అని బాబాజీ గారు చెప్తారండి. మరి దానికి లాహిరి మహాశయులు ఏమన్నారు ఏంటి అనేది రేపటి మనం తెలుసుకుందామండి. Thank you for watching.